హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. మీరైతే ప్రీవియస్ వీడియోలో చూసినట్లయితే మేము శివరాత్రి రోజున దేవదొడ్డి గ్రామంలో కొలువై ఉన్నటువంటి శివునికి అభిషేకం అనేది జరిపించడం జరిగింది. ఆ తర్వాత ప్రసాదంగా గుగ్గిళ్ళు అనేది నేను చేసి పెట్టి ఆ తర్వాత అందరికీ పంచడం అనేది జరిగింది. ఇప్పుడైతే ఆ కార్యక్రమం తర్వాత ఇక్కడ మేము దేవదొడ్డి గ్రామంలో కొలువై ఉన్నటువంటి నడివీధి గంగమ్మ వారి గుడిలో పాల బిందెలు అనేది రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకోసము అని అంటే నేను ప్రీవియస్ వీడియోలో మీకు షేర్ చేశాను. బట్ అయితే ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే నేను చెప్తున్నానండి మరొకసారి. అమ్మవారికి అంటే మేల్ మలయనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారి గుడి అయితే దేవదొడ్డి గ్రామంలో మనము నిర్మించి ఉన్నాం కదా. సో ఆ అమ్మవారికి పాల బిందెలు అనేది ఊర్లో నుంచి తీసుకెళ్ళి మేము అభిషేకం అనేది చేద్దామనేసి ఈ కార్యక్రమం అనేది శివరాత్రి రోజున పెట్టుకున్నామన్నమాట. సో అందుకని ఇక్కడైతే అన్ని కడవలను రెడీ చేస్తూ ఉన్నాము. అందుకోసం గాను తొమ్మిది కడవలను అయితే మట్టి కడవలను తీసుకెళ్ళామన్నమాట. సో వాటిని అన్నింటినీ శుభ్రంగా నీటితోటి కడిగి అంతా క్లీన్ చేసి వాటికి పసుపు అనేది పూర్తిగా ఎక్కడ తెరుపులు లేకుండా పూసి అయితే ఇలా పచ్చి నూలు అనేది మనకు అమ్ముతారు కదా, చాలా మందికి తెలిసే ఉంటుంది పచ్చి నూలు అని అంటే. వాటితోటి మనము తాళిబొట్లు అనేది అంటే తాళి కట్టడానికి ఆ దారం అనేది వాటితో చేస్తామన్నమాట. సో వాటిని పచ్చి నూలు అంటాము. అవైతే తీసుకెళ్ళి ఇలా కడవలకైతే ఎక్కడ కానీ గ్యాప్ లేకుండా ఈ విధంగా అయితే చుట్టి ఆ తర్వాత వాటికి పసుపు అనేది ఎక్కడ కానీ తెరుపులు అనేది ఉండకుండా నీట్గా పసుపు అయితే పూసి వాటికి కుంకుమ బొట్లు అనేది పెట్టాము. ఆ తర్వాత వాటికి పసుపు దారాలు అని అంటాం కదా, అంటే బొందారాలు అని అంటాము. వాటికి పసుపు కొమ్ము అనేది కట్టి దానికి పసుపు కుంకుమ అనేది పెట్టి కడవలకైతే మూత మొదట్లో అయితే కట్టడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడైతే నేను అదే చేస్తూ ఉన్నాను. నాకైతే మా మామ ఇంకా ఆ తర్వాత పంబలి వాయిద్యం వాయించే ఆయన హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా అమ్మవారికి పాల బిందెలు అనేది తీసుకెళ్ళడము. మనము గుడి కట్టి అయితే 3 ఇయర్స్ అయింది. అంతకు ముందు అయితే అమ్మవారి శిలారూపం అనేది ఒకటి రాతి రూపంలో చిన్నదిగా పెట్టి మనము ఒక షెడ్ లాగా చిన్నదిగా కట్టి పెట్టినామన్నమాట. సో అది 8 ఇయర్స్గా ఉంది. అట్లా మేమైతే పూజ అనేది జరిపిస్తూ ఉండేవాళ్ళము. శివరాత్రి రోజున మామూలుగానే అభిషేకం అనేది చేసి అంటే శివరాత్రి మరుసటి రోజున అమావాస్య వస్తుంది కదా, సో అప్పుడు మామూలుగా అభిషేకం అనేది చేసి తట్టవరుస అయితే పెట్టి మనము పొటేలు అనేది అమ్మవారికి బలిచ్చి పూజ అనేది జరిపించే వాళ్ళము. ఇప్పుడైతే మనము 3 ఇయర్స్ అయింది అమ్మవారి యొక్క విగ్రహం అనేది ప్రతిష్టాపన చేసి గుడి అనేది మనము ఓపెన్ చేసి 3 ఇయర్స్ అవుతూ ఉంది. సో ఆ సందర్భంగా రెండు శివరాత్రులు అయితే మేము ఇంతకు ముందు అయితే చేసాము. ఇదైతే మూడో శివరాత్రి అన్నమాట. అంటే మూడోసారి చేస్తున్నటువంటి మాఘబహుళ అమావాస్య అని అనేసి అంటాము. ఈ అమావాస్యని మనకు శివరాత్రి మరుసటి రోజున వస్తుంది. సో ఆ మూడోసారి చేస్తున్న సందర్భంగా ఇదే ఫస్ట్ టైం అనమాట మనము ఇలా పాల కడవలు అనేది తీసుకెళ్ళి అమ్మవారికి అభిషేకం చేయడం అనేది. అందువల్ల నేను వీళ్ళ హెల్ప్ అయితే తీసుకుంటూ ఉన్నాను, నాకు తెలియదు కాబట్టి. సో ఆ విధంగా మేమైతే ముగ్గురము కూర్చొని ఈ విధంగా అన్నిటినీ కడవలను రెడీ చేసి వాటికి పూలు అనేది కూడా చుట్టి పెట్టి, తర్వాత వేపాకు అనేది మాలలాగా కట్టి దాన్ని రెడీ చేస్తూ ఉన్నాము. ఇదంతా అయిన తర్వాత నేను ఒకసారి చూపిస్తాను ఏ విధంగా మొత్తం అనేది రెడీ చేసాము అని. ఆ తర్వాత పాలైతే తీసుకొని వచ్చి మేము పాల కడవల్లోకి పోసాము. ఆ తర్వాత ముందుగానే గ్రామంలో అంటే దేవదొడ్డి గ్రామంలో మేము చెప్పాము, అందరికీ భక్తులందరికీ చెప్పాము, తెలియజేయడం అయితే జరిగింది. ఇలా మనము శివరాత్రి రోజున అమ్మవారికి పాల బిందెలు అనేది నడివీధి నుంచి తీసుకెళ్ళి అమ్మవారికి పాలాభిషేకం అనేది జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరన్నా పాల్గొనవచ్చు అనేసి అయితే చెప్పాము. సో అందువల్ల గ్రామస్తులు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఇంట్లో వాడకుండా ఉన్నటువంటి గిన్నెలలో అంటే చెంబు టైపు పాత్రలలో వాళ్ళైతే పాలైతే తీసుకొని వచ్చారనమాట. వాటిని కూడా మీకైతే చూపిస్తాను. అప్పుడే అంటే ప్రీవియస్ వీడియోస్లో నేను శివరాత్రి రోజు స్వామివారికి అభిషేకం చేసిండే వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా అయితే చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మంచి కమెంట్ కూడా చేయండి. అప్పుడు ఇద్దరు మాత్రమే ఉన్నారు కదా, మా మామ ఇంకా ఇంకొక ఆయన పంబల వాయిద్యం అనేది వాయించారు. ఇప్పుడైతే ఇంకా ఒక ఆయన, తర్వాత పాట పాడే ఆయన వీళ్ళైతే వచ్చారనమాట. సో సందడి అనేది పాట పాడే వాళ్ళు వస్తానే స్టార్ట్ అవుతుందన్నమాట. అమ్మవారిని వర్ణిస్తూ పాడడం అనేది జరగడంతో మనకు ఆ కోలాహలం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా తొమ్మిది బిందెలను అంటే తొమ్మిది కడవలను మేమైతే రెడీ చేసాము. ఇలా రెడీ చేసి తర్వాత పాలైతే తీసుకొని వచ్చి ఈ విధంగా పోస్తూ ఉన్నామన్నమాట. అంటే మొత్తము పాలే కాదు, మనకు ముక్కాలు భాగము పాలు అనేది పోసి, కాలు భాగం మాత్రము నీటిని అయితే మేము మిక్స్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఐదు మంది అయితే ప్రస్తుతానికి పాల బిందెలను అయితే తెచ్చిపెట్టారు గ్రామస్తులైతే. ఇంకా కొందరు వచ్చారనమాట. వాళ్ళైతే ఈ కంటిన్యూ అవుతుంది కదా వీడియోలో, అప్పుడు చూస్తూ ఉండండి. ఆ తర్వాత అయితే మేము ఈ కార్యక్రమాన్ని చాలా మంచిగా అయితే కొనసాగించాము. చాలా మంచిగా అయితే జరిగింది. ఇదంతా మీరు చూస్తూ ఉండండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
அப்படி இருக்கும்போது இந்த விநாயகர் பெருமானே கோத்திரிச்சு கொண்டு அழைக்கிறது. அப்படி இருக்கும்போது முந்தி முந்தி விநாயகரே முக்கண்ணா தன் மகனே, கந்தனுக்கு முன்பிறந்து கணபதிய முன்னடைவார். வேலனுக்கு முன்பிறந்து விநாயகர முன்னடைவார். ஏமடியன் பிள்ளையாரே விக்கிரரு முன்னடைவார். பயிற்றோனியே பெருஞ்சேரி வாகுனாரே. மால் முருகா கற்பகம மெய்ப்பொருளே. மால் முருகா செல்வ கணபதியே. கொம்பவனே உமையவள் திருமகனே. சடையணைந்து கங்காதர தன் மகனே. விநாயகனே வெண்ணெய் தோன் மகனே. கரிமுதுவா மாயன் மருகானே. ஐந்து கரத்தோனே யானை முகத்தானே.
అమ్మో, హాయ్ చెప్పు.
முன்னடைவார். குழி இருந்து நீ எனக்கு முன்னடைவார். முத்தமே குடியார் பார்வதியர் புத்திரானே. ஏழை முகத்தாரிய விநாயகர் முன்னடைவார். தாழ்விழா சங்கரனா தற்புதிரவாருமையா. முன்னடுங்க பிள்ளையர்க்கு கண்கடகம் பொன்னால, கடகம் பொன்னால, கால்சிலம்பு முத்தால, முத்தால தந்தை கொஞ்சம் முன்னடுங்க பிள்ளையார், தந்தை கொஞ்சம் முன்னடுங்க பிள்ளையாரே. செல்வ கணபதியே சீர்பாத நமஸ்கரி. வற்றாத வைகை வளநாடு கண்டுமே வளவில் குமரா. ஓற்றோர் ஒருவர் ஒருவரும் இல்லையே.
పూస్తారా?
வள்ளியம்மை.
తెస్తానంటమ్మా.
వీటికి.
అందరూ పడతా ఉన్నారు.
ஆதியாய் அந்தமாய் இரண்டுமாய் இரண்டமாய் சொல்லி கொடுத்த நாமம். வட்டங்க ரத்தின மகுடம் முத்து முகத்தி மாலையழகம். கலாதரி மனோன்மணி சத்துதானந்த தம்பி முப்போராயிரம் கொடிமுடி. முடி மேல் ஜடமுடி, ஜடமுடி மேல் சாம்பிராணி குண்டம். சாம்பிராணி குண்டத்தில் ஓம் சக்தி கண்டே.
ఉండు, అట్లే పోండి. Clear, clear.
ఓం శక్తి అంగాలమ్మ చెప్పు.
அப்படியே அப்படியே மாத்திக்க மாத்திக்க.
అదే ఓం శక్తి అంగాలమ్మ చెప్పుకుంటా సరిపోతుంది.
அங்காளம்மா கோயிலாண்ட பொங்கலிட
ఏ కుక్కను తోలరా, ఆడ కుక్కను తోలరా. ఓం శక్తి అంగాలమ్మ చెప్పాలా. ఓం శక్తి.
ஓம்
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ஓம்
ఓం శక్తి, ఓం శక్తి.
சக்தி. ஓம் சக்தி.
సో గైస్, చూసారు కదండి ఇవాళ వీడియో అయితే. మనకు ఈ వీడియోలో శివరాత్రి రోజున శ్రీ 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 మేల్మలయనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారికి శివరాత్రి సందర్భంగా నడివీధి గంగమ్మ గుడి దగ్గర నుంచి గుడి తరపున తొమ్మిది కడవల పాలను, తర్వాత గ్రామస్తులు, భక్తులు తెచ్చినటువంటి పాల బిందెలను ఇలా ఊరేగింపుగా అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడికైతే చేరుకున్నాక గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు అయితే చేసి ఇలా లోపలికి వచ్చి ఆ బిందెలను అయితే లోపల అమ్మవారి అభిషేకానికి అనేసి అందిస్తూ ఉన్నాము. కొన్ని బిందెలు అయితే అమ్మవారికి అభిషేకం అయితే చేశాము. మరికొన్ని వాటిని సింహానికి, ఆ తర్వాత బయట ఉన్నటువంటి పోతుల రాజు స్వామి వారి విగ్రహానికి అయితే మనము అభిషేకం అనేది చేయడం జరిగింది. ఈ వీడియో వచ్చి, అంటే ఈ అభిషేకం వీడియో, పాల బిందెలతో అభిషేకం చేసినటువంటి వీడియో అయితే నెక్స్ట్ టైము నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మంచి కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ప్రతిరోజు మన short videos and long videos అనేది నోటిఫికేషన్గా మీకైతే అందుతుంది. సో నోటిఫికేషన్ రాగానే ఓపెన్ చేసి చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మంచి కమెంట్ కూడా చేయండి. మరోసారి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. Thank you, thank you so much for watching. నమస్కారం.